హ్మ్.
మాట్లాడగలిగేవాడు కానీ కాదు, కానీ స్పష్టత ఒక కన్ఫ్యూజన్ ఉండేది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆయనలో ఏదో స్ట్రగుల్ పడుతున్నాళ్లే, ఆ స్ట్రగుల్లో నుంచి వస్తున్న కన్ఫ్యూజన్ తప్పించి మనిషిలో క్లారిటీ ఉందిలే అని మనం దాన్ని విడమరిచి క్లారిటీగా చెప్పేవాళ్ళం, అతని ఉద్దేశం ఇదిలే అని.
హ్మ్. అవును. అవును.
పోను పోను ఇప్పుడు అర్థమవుతున్నది ఏంటంటే ఆయనలో క్లారిటీ లేకపోవడాన్ని, ఆ క్లారిటీ లేకపోవడంతో పాటు జనానికి కూడా క్లారిటీ లేదు అనే కంటే కూడా జనాలకున్న క్లారిటీని డిస్టర్బ్ చేయాలని తన దీంతో ప్రయత్నిస్తున్నాడు ఆయన, అంత మించి ఏం లేదు.
హ్మ్. హ్మ్. పవన్ ఒక చరిష్మాటిక్ లీడర్‌గా చంద్రబాబు గారు చూస్తున్నారా? నిన్న అందుకే అలా మాట్లాడారాయన.
అంటే చంద్రబాబు గారు ప్రతిసారి కూడా మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు, కాకపోతే నా పార్టీని కాపాడాడని చెప్పట్లేదు, నిన్న పార్టీని కాపాడాడని చెప్పలేదు నిన్న కూడా.
ఆయనలో. హ్మ్. హ్మ్. నిన్న చెప్పారు. హ్మ్. అంటే ఆ టైంలో ఒక క్లిష్ట సమయంలో ఆయనొచ్చారంటే దానర్థం హ్మ్.
ఆ క్లిష్ట సమయంలో వచ్చారు, అది వేరు కదా, క్లిష్ట సమయంలో రావడం వేరు.
హ్మ్.
పార్టీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చెప్తాడు, పార్టీ పతనావస్థకి చేరుతున్న దశలో కాపాడానని చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా క్లిష్ట దశలో అన్నాడు, అంటే ఆయన జైల్లో ఉన్నప్పుడు అని అర్థం.
అవును. హ్మ్. హ్మ్.
అంతేకాని నా పార్టీ పతనం అయిపోతుంటే కాపాడాడని చెప్తాడా?
హ్మ్.
తెలుగుదేశం పార్టీ పతనం అయిపోతున్న దశలోనే ఒక్క మొక్కటి చెప్పమనండి, ఇప్పుడు చంద్రబాబును కూడా గంటేస్తారు తెలుగుదేశం కార్యకర్తలు.
హ్మ్. అంటే ఆ దశలో ఈయన పొత్తు ప్రకటించి సపోర్ట్ ఇచ్చారు గదా! అంటే పవన్ ఒక రకంగా టీడీపీని ఆహ్, అంటే పడిపోతున్న టీడీపీని ఆయన భుజం భుజం కాసి నిలబెట్టినట్టు కాదా ఆయన జ
ఆ మాట తెలుగుదేశం వాళ్ళని అనుమానండి చూద్దాం.
హ్మ్.
తెలుగుదేశం వాళ్ళని మా పార్టీ పతనం అయిపోతుంటే కాపాడాడు పవన్ కళ్యాణ్ అని చెప్పమనండి చూద్దాం.
హ్మ్. హ్మ్. అంటే మరి జైలుకెళ్ళి ఆయన మద్దతు ప్రకటించడం ఇవన్నీ ఎందుకు చేసినట్టు?
ఎవడు రమ్మన్నాడు?
హ్మ్.
ఆయన ఏమైనా బతిలాడాడేంటి?
హ్మ్.
ఇప్పుడు ఆయన జైల్లో ఉన్నటువంటి సందర్భంలో ఈయన అవసరం కోసం ఆయన్ని వాడుకున్నారు.